స్వామి నిన్ను సేర దిగి వచ్చను.
ఏ బాబు
నడిరేయి ఏ జామలో స్వామి నిన్ను సేర దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను. మముగన్న మాయమ్మ అలివేలు మంగ మముగన్న మా.
బాబు
ఏంది ఇంత సన్నగా అయిపోయినావా?
అయ్యా
ఒరే నువ్వు పట్టుకునేది మైకును రా, మైకును మైకును పట్టుకో ఉండే మత్తు కూడా పోతుంది నీకు.
మెక్కనా అమ్మ ఆడింది బాగుండవమ్మా.
ఏ ఏమకుండా తోర్రా
బాగుడా బాబు.
ఎన్ని దినాలు అమ్మ చూసి కన్నులేని ఇంతంతలా ఉన్నాయా
ఏమినైనా
అయ్యా, అవి కన్నులు కాదురా, కన్నులు కాదవి.
మా కల్లా ఏమో రే, నాకు రాత్రి పోలీసు లేసినారు, కన్నుల్లో ఒక వారం తిరగకూడదంట.
మా అక్కలు పైకి వస్తాయేమిరా? నోట్లో పోలే చుక్కలేసేది.
లేదు నాకును అక్క ఐదు రూపాయకి ఇద్దరికి కన్నులు వేసినారు. ఏమ్మా పిలిచింది?
కనుమ చేయుడుకు మందరసాని తోడుకొని వచ్చేదా బాబు?
నువ్వు ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఎట్లా?
ఎట్లా
అవన్నీ రాస్తుంది అర్థలువా?
అయ్యో వానేమ్మ వాడూరు మాటలు కొట్టుకొని చేస్తాడు.
మావోడే బాబు, మావోడే.
అమ్మ మనవణ్ణి
సరే సరే. కాను కానుపు చెట్టుకు మంత్రసాని అక్క ఈ ఏడెవరన్నా ఉన్నారు అక్క కానుపు చేసేవాళ్ళు?
సరే బాబు.
ఏం పేరు? మంగమ్మ.
గంగమ్మ గంగమ్మ.
గంగమ్మ ఏం పేరు? గంగమ్మని బిల్లు మన్నా బొడ్డు కోయమంటే బెల్లం కోసేసింది.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి
గంగమ్మ లోపలికి వెళ్ళిపోయిన అమ్మ ఎక్కడుందో మంత్రసాని.
అమ్మే అమ్మే.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసు నిన్నే కలవరిస్తుంది, వద్దన్న వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. నమ్మవుగా చెలియా నీ నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల కూడా నీ రూపము కలవరపరిచనే, కంటి పాప నిన్ను చూడాల కన్నీరే పెట్టనే, నువ్వు ఒక చోట నేను ఒక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా పాటకు ప్రాణము నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా ఆశల రానివి నీవే, నా గుండెను గాయం చేయకే. అనిత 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 ఓ అనిత, నా అందమైన బాబు చంటి
ఏ బాబు ఏమనుకున్నారా?
ఏడబెడుతున్నానో ఏమో. బాగున్నావా?
బాగుండా.
అమ్మ నాయన తాత అవ్వ పెద్దమ్మ అందరూ పైరంటనే
యాటికిరా?
నాశనమయ్యే.
నా సినిమా కాదురా, దేవునితో వినారు.
ఎన్న ఎన్నాళ్ళు ఇవి?
మూడు రోజులు అవుతుంది.
మూనాళ్ళు పాలు తాగినవా, టీ తాగినవా?
టీ తాగితేనే ఎక్కడ బాల రేపులే మన్నాళ్ళే.
ఎక్కడ పోతాండవా? రేపు మన్నాడు అడాసముండా కొడక.
ఏ
రేపు ఎక్కడ ఒక మన్నాడు ఎక్కడ పక్క నా తొందర కట్ల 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 మళ్ళీ భలే డబ్బులు చంపేస్తాను బ్రో.
కట్లో పై చెవులు ఉంటాయి అయినా
రే రే ఒప్పందాలకు పోతా ముందు అయ్యమ్మ గంగమ్మ నేను పోతా అంటే అయ్యమ్మని మాట్లాడినా నేను ఇప్పుడు.
ఇప్పుడేమే ఎలా?
మొన్న నా నిక్కర ఎత్తుకొని వెళ్ళిపోయిందిరే.
అయ్యయ్యా అమ్మకాలరా ఒక్కాకి తన్నుకొని ఎత్తుకొని ఉంటుంది.
ఏమో అందుకే నేనే సొంతంగా ఒప్పుకుండా ముప్పై వేలు ఒప్పుకుండా పదామరా కష్టపడదాం, శరీరార్థం తీసుకుందాం.
సరేలే
లెక్కల్లో కరెక్ట్గా ఉండాలి. నీకు రూపాయి ఎక్కువద్దు, నాకు ముప్పైలో శరీరార్థం, అన్నదమ్ములు మాదిరి భాగం పెట్టుకుందాం.
సరే అర్థం
నేను ఇరవై తొమ్మిది వేల తొమ్మిది నూరులు తీసుకుంటా, నువ్వు నూరు రూపాయలు తీసుకో.
ఎదిరా
నేను చెడిపోయిన చింతలో నువ్వు బాగుండాల, నువ్వు నోరు తెర, నువ్వు మాట్లాడుతూ నువ్వు బాగుండాల.
కా దరికి ఏం పని
పని ఏంది అనుకోండు, కాడుపు చేసి ఒప్పుకో, నువ్వు తలకాడ కూర్చొని నేను పెరికేస్తా.
నీ మగమ్మయ్య ఆడోళ్ళ కాడుపు చేసేది.
ఆడాలరా వాళ్ళని నేను లేని అడుక్కుండేది. ఇస్తా ఉండు, నీకు ఇస్తా, ఆయమ్మకి ఎట్లా కానీ ఆడోళ్ళ సరేలే పో, ఉన్నీళ్ళు ఏం చేద్దాం.
వాళ్ళ
కాదు బ్రో, ఓ మాట అడిగితే ఏమనుకోద్దు, ఆ ఆటో టైర్ ఏళ్ళ రమ్ముకునేది నువ్వు?
అడుగు అడుగు ఏలంటే ఆటోనే పోయింది. అదండి మగ
ఎక్కడుందో మంత్రసాని. నా చెల్లికే నేను మనసిచ్చాను కదా మరి, తీపి వెతలు పొంది పొందాను కదా మరి, ఏమైనా ఏమైనా ప్రేమించా ప్రేమించా ప్రేమించాను మరి, ప్రేమించా ప్రేమించా ప్రేమించాను. మావా రావా మావా రావా రా. మా గంగమ్మ మగవానికి పోటర్ వేసుకుని రాపో, చూడలేక చేస్తాను.
చలికేస్తే పగులుతుంది.
ఏటీఎం కొంచెం తగ్గా చూడు, అన్న ఉంటే ఎక్కించో. వెనకాల చేసాల పోసి పెట్టినారు ఎవరో మనకు తెలియదు.
ఏ నాదేలేరా, నా పేరు చెప్పద్దు.
పాప మంత్రసాని.